మోదకాలను తయారు చేసుకుందాం. ఒక గ్లాస్ పచ్చి కొబ్బరి తురుముకి హాఫ్ గ్లాస్ బెల్లం వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లం కొబ్బరి దగ్గర పడిన తర్వాత యాలకుల పొడి వేసుకుని దాన్ని బాగా చల్లారనివ్వాలి. కడాయిలో గ్లాస్ వాటర్ వేసుకుని పావు స్పూన్ సాల్ట్, ముప్పావు గ్లాస్ పొడి బియ్యం పిండి వేసుకుని బాగా కలుపుకుని దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఈ లోపు చల్లారిన కొబ్బరి బెల్లం స్వీట్ను చేత్తో పొడవుగా చేసుకోవాలి. చల్లారిన బియ్యం పిండిని చేత్తో బాగా కలుపుకుని ముద్దలాగా చేసుకోవాలి. మోదక మౌల్ని తీసుకుని దానికి నెయ్యి రాసుకుని పిండిని కొంచెం తీసుకుని చేత్తో నేను చూపించిన విధంగా ఒత్తుకుని మోదక మౌల్డ్లో పెట్టుకుని మధ్యలో బెల్లం కొబ్బరి స్వీట్ని పెట్టుకుని దాన్ని గట్టిగా ప్రెస్ చేయాలి. కింద బియ్యం పిండితో మూసివేయాలి. మోదక మౌల్డ్ని స్లోగా ఓపెన్ చేస్తే మోదకం ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ మోదకానికి కుంకుమ పువ్వు రేకు పెట్టుకున్నాను. ఒక పెద్ద గిన్నెలో వాటర్ వేసుకుని హోల్స్ ఉన్న గిన్నెని పెట్టుకుని దానిలో అరిటాకు వేసుకుని నెయ్యి రాసుకుని మోదకాలను పెట్టి మూత పెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్ స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఆవిరి పెట్టుకోవాలి. అంతే, మోదకాలు రెడీ అయినవి. ఈ మోదకాల రెసిపీ లాంగ్ వీడియో చేశాను, క్రింద లింక్ ఇచ్చాను, ఒకసారి చూడండి. అలాగే మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన ఛానల్ ముందుకు వెళ్తుంది.